హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, అదేవిధంగా మోడల్ నెక్ ఎలా కుట్టుకోవాలో కూడా చూపించాను కదా. ఈరోజు వీడియోలో ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. చాలా బాగా వస్తుందండి. హ్యాండ్ లూజ్, ఆర్మ్ లూజ్, నడుము లూజు ఎంత ఈక్వల్గా వచ్చింది చూసారా. అలా వచ్చిందంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఇలా స్ట్రేట్గా వచ్చేయాలి కుట్టు అనేది. సో అలా స్ట్రేట్గా రావాలంటే మీరు ఏ సైజుని బట్టి ఎంత షోల్డర్ తీసుకోవాలి, ఎంత నెక్ డీప్ తీసుకోవాలి. డీప్ నెక్ అంటే కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుందిలేండి, కానీ చంక డౌన్ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితేనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హ్యాండ్స్ బార్డర్ వచ్చింది కాబట్టి దీనిపైన మన ఒరిజినల్ క్లాత్ కింద లైనింగ్ క్లాత్ ఇలా పైన పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసుకోండి. పాదం ఇంచు డిఫరెన్స్తో తీసుకోవాలి. ఉల్టా సీదా చెక్ చేసుకోండి, కొన్ని కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. ఒకసారి మనం మార్కింగ్ వేసుకున్నామంటే ఈజీగా తెలిసిపోతుంది. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలండి, ఇంకెక్కడ పడినా కూడా ఫినిషింగ్ అనేది రాదనమాట సరిగ్గా. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా కార్నర్కి, అంటే బయటకు మనం కుట్టు వేస్తున్నామని తెలియకూడదు అనమాట, కార్నర్కి వేసుకోవాలి. ఇలాగా ఇలా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని అంతా కూడా నీట్గా చేతితోటి అద్దుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఇలా కట్ చేసిన తర్వాత ఇలా మొత్తం కూడా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ కార్నర్ దగ్గర మనకు కొంచెం క్లాత్ తక్కువైంది కదా, ఇక్కడ కట్ చేసిన పీస్ని జాయిన్ చేసేయండి. ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని సగానికి కరెక్ట్గా సగానికి చూసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గరే కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. లేదంటే మనకి ప్లస్ గుర్తు అనేది రాదు, ఫినిషింగ్ కూడా అంత నీట్గా ఉండదు, ఫిట్టింగ్ కూడా పోతుంది. ఓకేనా? ఇలా కరెక్ట్గా ఉండాలన్నమాట. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర ఏమన్నా కొంచెం క్లాత్లు ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఇది కూడా అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ చేసేద్దాం. కింద ఒరిజినల్ క్లాత్, పైన వచ్చేసి లైనింగ్ క్లాత్. ఇలా మొత్తం పైన లైనింగ్ క్లాత్ పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మనం ఖర్చు ఎంత అయితే పెట్టుకుంటున్నామో అంతే కుట్టాలండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. లేదంటే మనకి కొంచెం ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. హ్యాండ్ హైట్ దగ్గర, బ్లౌజ్ హైట్ దగ్గర కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, కానీ నెక్ దగ్గర మాత్రం ఎక్కువైనా కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. అదేవిధంగా మన హ్యాండ్స్ జాయిన్ చేసే దగ్గర కూడా కొంచెం ఎక్కువ పట్టేసుకున్నా కూడా మనకి ఫ్రంట్ పార్ట్ హైట్, ఫిట్టింగ్ అవన్నీ మారిపోతాయి అన్నమాట. అందుకని నేను ఎప్పుడు కూడా ఇంత పెట్టుకోనని చెప్పను, నేను ఎంతైతే పెట్టుకుంటున్నా అంత చెప్తాను. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అయితే ఉండాలండి, లేదంటే పీలుకుపోతుంది అనమాట క్లాత్ అనేది. సో ఇప్పుడైతే నేను హ్యాండ్ కూడా మీకు ముందు ఎలా అయితే చెప్పానో అలాగే స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేశాను. ఏమైనా సైడ్ అతులు పడాలనుకుంటే ఈ క్లాత్నే వాడాలి, మళ్ళీ వేరే క్లాత్ వాడితే మళ్ళీ తక్కువ అయిపోతుంది మనకి. సో కాబట్టి ఈ క్లాతే వాడడానికైతే చూడండి నాకు కొంచెం తక్కువైంది, ఇక్కడ జాయింట్ వేస్తున్నాను. ఇది జాయింట్ వేసుకుంటాం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో అయిపోయిందండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర మంచి ఈక్వల్గా ఉండేటట్టు చూడండి. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేద్దాము. షోల్డర్కి తిన్నగా రావాలి. ఆ తర్వాత రెండోది కూడా అంతే, ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మెయిన్ డాట్, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలాగా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టుకుని చంక వైపుకి అయిపోయింది చూడండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ కూడా అంతే, షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా. ఓకేనా, ఇది కూడా అయిపోయింది. తర్వాత షేప్ బెల్ట్ అయితే రెడీ చేసేసుకుందాము. షేప్ బెల్ట్ కోసం నేనైతే ఫోర్ లేయర్స్ తీసుకున్నాను. టూ లేయర్స్ ఒక సైడు, టూ లేయర్స్ ఇంకో సైడ్ అనమాట. లేదంటే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో, మనం కట్ చేస్తాం కదా ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళే షేప్ అని, ఆ షేప్ అనేది పాదం వైపుకి వచ్చేటట్టు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. అంటే కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్. ఏ షేప్ అయితే నాకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. ఎక్కడ వేసుకోవాలి, లైనింగ్ మీద పడేటట్టు వేసుకోండి. ఓకేనా, ఇలాగ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మంచిగా స్ట్రైట్గా వెళ్ళిపోండి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నేనైతే జాయిన్ చేస్తున్నాను. పోగులు బయటకు వచ్చేస్తున్నాయండి మొత్తం కూడా. నేను ఓవర్లాక్ చేస్తానమాట. అస్సలు బాగాలేదు క్లాత్. ఇలా ముట్టుకుంటే మొత్తం ఐదారు పోగులు బయటకు వస్తున్నాయి అనమాట. అందుకనే original cloth lining cloth join చేసుకుని ఫ్రంట్ పార్ట్కి కుట్టిన తర్వాత నేను ఓవర్లాక్ చేస్తాను. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఓకేనా, ఇలా పెట్టుకుంటాం వల్ల మనం ఫ్రంట్ పార్ట్లో ఇలాగ షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు అటు ఇటు కాకుండా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని మొత్తం ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా.
ఇలా మొత్తం కూడా స నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసేద్దాం షేప్ బెల్ట్ని. ఇదిగో ఇలా పెట్టేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఓపెన్ మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోండి, డబుల్ స్టిచ్ వేసుకుంటే మంచిది. తర్వాత రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా ఇలా పెట్టేసుకుని పైన ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఓవర్లాక్ అయితే చేసేసుకున్నాను. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుందాం. ఓకేనా? ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. రెండో షేప్ బెల్ట్ కూడా అంతేనండి. అడుగు భాగంలో పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. ఫోల్డింగ్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఓకేనా? అయిపోయింది. ఇప్పుడు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి రావాలి, కుడి చేతి వైపుకైతే ఉక్సు పట్టి అయితే రావాలండి. నేను మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. కింద వచ్చేసి మనం ఇలా ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని పైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని ఆ రెండు కలిపి స్టిచ్ వేసుకోవాలి. నాకు ఎడమ చేతి వైపు కాజా పట్టి వచ్చిందండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి, ఎందుకంటే షేప్ బెల్ట్ రెడీ చేసాం కదా, ఇంకా నెక్ రెడీ అవ్వలేదు కాబట్టి ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇలా మన వైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేస్తే మనకి ఉక్సు పట్టి కుట్టే ముందు ఒకసారి ఇలా పక్ పైన పెట్టుకుని చెక్ చేసుకుంటే నాకు హెచ్చు తగులు వచ్చిందండి. ఎందుకంటే మన షేప్ బెల్ట్ ఇన్విజిబుల్ కాకుండా మామూలుగా జాయిన్ చేసాం కాబట్టి ఏమైనా ఖర్చు ఎక్కువ తక్కువ పట్టుకుని ఉంటాను, అందుకని అలా వచ్చింది. అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలి ఎక్కడ ఏం తక్కువ వచ్చిందా అని. నాకు షేప్ బెల్ట్ దగ్గర తక్కువ ఖర్చు పట్టుకుని కుట్టుకున్నాను అనమాట, అందుకుని ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నేనైతే ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. అందుకనే మీరు ఉక్సు పట్టి కుట్టుకునే ముందే చెక్ చేసుకుంటేనే మీకు హెచ్చు తగులు రావు. అంతా కుట్టిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే అప్పుడు చెక్ చేసుకుంటారు, అప్పుడు నెక్ దగ్గర కట్ చేసేస్తారు, అప్పుడు మొత్తం నెక్ అంతా పాడైపోతుంది, ఫ్రంట్ పార్ట్ కూడా పాడైపోతుంది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని పైనుంచి కుట్టి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టానండి. ఒక టాప్ స్టిచ్ వేసుకుని ఈ ఒకటిన్నర ఇంచ్ అంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసాను. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఓకేనా? ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, ఏమి హెచ్చు తగులు రాదు. ఇంకా బ్యాక్ పార్ట్ అంటారా, నేను చెప్పాను కదా డిజైన్ ఉండాలని. ముందైతే నేను ఇలాగా పట్టి వేసేసుకుంటాను. ఇలా ఫోల్డ్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ని దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే కింద ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట.
అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే కూర ఉన్న క్లాత్ని అయితే తీసేసుకున్నాను. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి తీసేసుకున్నాను. పైనుంచి ఇలా కుట్టుకుంటూ రండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలా మొత్తం డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలాగా కొంచెం తక్కువ వచ్చింది, ఇక్కడ జాయిన్ చేస్తాను. అందుకని ఇవే ఇవేం తిప్పలు ఉండకుండా ఉండాలంటే ముందే జాయిన్ చేసుకుంటేనే బెస్ట్, లేదంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. ముందు వెనక్కి వస్తూ ఉంటే ఎక్కువ అవ్వదన్నమాట బ్లౌజులు అనేవి. అందుకనే మీతో చెప్తూ ఉంటాను కదా. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఒకటి, అదేవిధంగా ఉక్సు పట్టి కాజా పట్టి దేని దానికి సపరేట్ అనమాట. దేని దానికి సపరేట్గా వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నేనైతే డిజైన్ వేయాలండి. సో డిజైన్ అయితే కుట్టే ముందు మన షోల్డర్ ఫస్ట్ అయితే పైపింగ్ వేసేస్తాను. షోల్డర్స్ని కరెక్ట్గా జాయిన్ చేసుకోండి, ఎక్కువ తక్కువ జాయిన్ చేసుకోకండి. కరెక్ట్గా నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, రెండు గీతలంత స్లోప్ ఇస్తే సరిపోతుంది. భుజాలు జారు ఉబ్బెతిగా రాదనమాట. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ సేమ్ అలాగే స్ట్రేట్గా ఒక లైను, క్రాస్కి ఒక లైను. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను క్రాస్ కున్న క్లాత్ని తీసేసుకున్నానండి పైపింగ్ కోసము. అన్న జాయింట్లు పడితే వేసుకోండి, పొడుగు తక్కువైతే. సో నాకైతే పొడుగు తక్కువైందని జాయింట్లు వేసుకుంటున్నాను. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపుకి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను. ఈ క్లాత్ క్రాస్కున్న క్లాత్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వచ్చేటట్టు కట్ చేసేసుకున్నమాట, ఎక్కువ తక్కువ లేకుండా. ఇప్పుడు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి. సో రెండో వైపు మాత్రం మీరు హెమ్మింగ్ చేసుకుంటేనే బెస్ట్, ఫినిషింగ్ నీట్గా రావడానికి. కానీ వీళ్ళు వద్దన్నారు, కుట్టు వేసామన్నారు, కొంచెం గట్టిగా ఉంటుంది మాకు, కుట్టు వేసామన్నారు, అందుకని కుట్టు వేసేసాను అనమాట. ఇలాగా ఎడ్జ్కి వచ్చేసరికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని క్లోజ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసే స్టార్టింగ్లో కుట్టుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా అలాగా. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా మొత్తం కూడా. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూసారు కదా నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా ఇలా అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇదంతా కూడా అంతే.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఓకేనా? అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని రెండో వైపు మీకు కావాలనుకుంటే రెండో వైపు మీకు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. నేనైతే హెమ్మింగ్ ఏం చేయట్లేదు, జస్ట్ ఒక స్టిచ్ వేసేస్తున్నాను. మీరు కూడా అలాగా స్టిచ్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, కస్టమర్ చాయిస్ అనమాట. సో అయిపోయింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా నేను ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు నేను షోల్డర్స్ని అయితే జాయిన్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ మోడల్ నెక్ ఎలా కుట్టాలో చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ సైడ్కి జాయిన్ చేస్తున్నానండి. సో సైడ్కి జాయిన్ చేసే ముందు మీరు ఒక్కసారి మిడిల్ వచ్చిన టక్ పెట్టేసుకుంటాం కదా హ్యాండ్ మిడిల్లో, అది కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలి. మన వైపుకి ఫస్ట్, తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో. అలాగా మీరు హాఫ్ అటు హాఫ్ ఇటు కుడితేనే మీకు కరెక్ట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది, లేకపోతే రాదు. ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు వస్తుందండి. సో ఇది అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఓకేనా? ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా మొత్తం కూడా. ఇలా ఇంకొక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. డబుల్ స్టిచ్ వేయాలండి, డబుల్ స్టిచ్ వేస్తేనే బాగుంటుంది. అయిపోయిందండి. ఇంకో నేను ఇదైతే రెడీ చేస్తాను కదా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేస్తాను. సైడ్ జాయిన్ చేసే ముందు మన హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, కింద నడుము లూజు, ఈ మూడు ఖచ్చితంగా కలవాలండి. అలా కలవాలి అంటే మీరు మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి మొత్తం కూడా ఇలా స్ట్రెయిట్గా అయిపోయింది. ఇక్కడ కరెక్ట్గా ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇంకొక స్టిచ్ కూడా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. అంటే పైన లేయర్ కింద లేయర్లు కలిసిన చోట అనమాట. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ క్లాత్ని కట్ చేసుకుని మనం ఓవర్లాక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం రెండోది కూడా, ఇది నేను ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ కదా, లూజ్ రాకుండా హ్యాండ్ దగ్గర నేను హ్యాండ్ లూజ్ నుంచి ఆర్మ్ లూజ్కి కరెక్ట్గా పెట్టుకుని మధ్యలో కొంచెం కర్వ్ ఇచ్చాను అనమాట. మీ అందరికీ తెలిసే కదా, నేను ఆల్రెడీ ఒకసారి చెప్తే తెలుసా కానీ చాలామంది కామెంట్ చేశారు. చూడండి, రెండో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ చేసేస్తున్నానండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా కరెక్ట్గా వచ్చేస్తుందండి. మనం ఎంత కరెక్ట్గా తీసుకుంటే అంత కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేస్తుందో. అయిపోయింది. తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచెస్ వేసుకోవాలన్నమాట. తర్వాత ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. ఇది కార్నర్కి ఇంకొక స్టిచ్, అంతే. ఇలాగా ఎడ్జ్కి ఎగస్ ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. నేను ఇక్కడ హ్యాండ్ దగ్గర కూడా కొంచెం కరువు తిప్పుతున్నాను లూజ్ రాకుండా ఉండటానికి. హ్యాండ్ లూజ్కి ఆర్ ఆర్మ్ లూజ్కి మధ్యలోంచి ఇలా కరువు తిప్పాలన్నమాట. సో అయిపోయిందండి. నేను ఇక్కడ పూసలు కుట్టేసుకున్నామంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. బ్లౌజ్ నచ్చితే కటింగ్, స్టిచ్చింగ్ అన్నీ చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.